హాయ్ అండి, welcome to Jyothi Royals. ఉదయాన్నే ఏడున్నర అయిపోయింది. ఇప్పుడే బిస్కెట్లు కావాలని గొడవ చేస్తున్నాడు వాళ్ళ డాడీ పడుకొని ఉంటే. నార్మల్గా అయితే నైన్కి అట్లా పెడతానన్నమాట. ఏంటో ఇయ్యాల గొడవ చేస్తున్నాడు. సరే స్నానం చేసి తీసుకొస్తాను లేరా బిస్కెట్ ప్యాకెట్ అని చెప్తుంటే ఏమైనట్లా. ఇంకా సరే అని చెప్పి రారా నేను పెడతానులే నీకు అని చెప్పి పిలిస్తే ఇంక దగ్గరికి వచ్చాడు. వచ్చి తలకాయ పెట్టి ఏంట్రా నీ బాధ అని అంటే ఏం లేదు నాకేం దోచట్లేదు అని అని చెప్పి పడుకొని చూస్తూ ఉన్నాడు. సర్లేరా మనం బూచాట ఆడుకుందామని చెప్పి కూర్చోబెట్టా. ఇంక సరే మమ్మీ బూచాట ఆడుకొని చాలా రోజులు అయింది, మన ఇద్దరం ఆడుకుందామా, మన ఇద్దరికి ఏం పని లేదు కదా అని అని చెప్పి పిలుస్తున్నాడు. అవునరా నాకేం పని లేదు లేరా, నీతో ఆడటమే లేరా పని అని అని చెప్పి బూచాట ఆడుతున్నా ఇంక వాటితోటి. ఉచ్ ఇంక ఎంతసేపు అట్లా పెట్టినా కూడా ఇంకా కాముకుంటున్నాడు. ఇంకా సరే అని చెప్పి కొంతసేపు ఆడా. ఇంకా సరేలే వెళ్ళిరా ఇంకా నువ్వు, నీతో నేను ఆడలేనురా అని అంటే, కాదు మమ్మీ రా నువ్వు ఇంకా ఆడాలా, నాకు ఇంకా చాలేదు ఆడటం అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు మళ్ళీ. ఇంకెళ్ళిపోరా అని అంటే, ఆహా నువ్వు నాతో ఆడు మమ్మీ అని అంటున్నాడు. సరేలే అని చెప్పి ఊరికట్ట కళ్ళు మూసినట్టుగా మూసేపు ఆడినా కూడా ఇంకా ఆడుతూనే ఉండాలని అంట.
వీడికి ఇంకెంత.
ఇంక వెళ్ళిరా నాకు పని ఉంది లేరా పని చేసుకుంటాను రా అంటే, ఆహా లేదు లేదు అదిగో నువ్వు రా ఆడుకుందాము అని చెప్పి పిలుస్తున్నాడు. బయట నా ఫ్రెండ్స్ ఎవరు లేరు ఆడుకోవటానికి, నువ్వన్నా రావా ఏంటి, బయటికి వెళ్తేనేమన్నా అరుస్తున్నానని చెప్పి ఏమన్నా అరిచి ఇంట్లో పెడుతున్నావు, ఏం చేయాలి నేను అని చెప్పి అట్ట పడుకున్నాడు. ఏమైందిరా ఎందుకురా అట్లా పడుకున్నావు, ఇట్ట కూడా పడుకుని ఆడుకుంటావంటరా అని. ఇట్ట కూర్చొని కూర్చొని నాకు నీరసం వచ్చిందిలే మంచం మీద పడుకొని ఆడుకుంటాను కానీ ఇప్పుడు ఆడలే నాతోటి బూచాట అని చెప్పి పడుకున్నాడు. ఇంకా ఇట్టా కూడా కాసేపు ఆడిపించా. అయినా వాడికి చాలా ఇంకా రా ఇంకా అను నువ్వు బూచాట ఆడుకుందాం రా మన ఇద్దరం అని. సరేలేరా నీతో బూచాట ఆడతా కూర్చుంటే ఎట్టరా నేను పని చేసుకోవాలిరా అంటే, లేదు లేదు నాతో ఆడాల్సిందే నువ్వు అని చెప్పి ఇంక వచ్చి దగ్గరికి వచ్చి తలకాయ పెట్టి ఇంకా పోరా అని అంటే, లేదు మమ్మీ నాకేందో బాధగా ఉందిలే కానీ కాసేపు నీ దగ్గర కూర్చుంటాను అని చెప్పి అట్లా కూర్చొని ఉన్నాడు. ఒరే ఎట్టయిపోతున్నావో చూడరా, సరిగా ఫుడ్ తినట్లేదు నువ్వు, పిచ్చి పొల ఇలాగున్నావు, అప్పుడు మొత్తం ఎట్టా పీకిపోతుందో చూడు ముఖం అంతా తోలు తోలుగా ఉన్నావురా అని అంటే, నాకు ఎగ్గు నువ్వు చికెను అవన్నీ వేసి పెడితేనే తింటాను, నువ్వు రోజు పాలన్నం పెరుగన్నమేగా పెడుతున్నావు, నాకు ఇష్టం లేదు అని అని చెప్తున్నాడు. సర్లేరా రేపు పెడతాను లేరా అని చెప్పి.
ఇంకా కూర్చొని ఏంట్రా నీ బాధ అని అంటే, ఏం లేదులే, నువ్వు నాతోటి కాసేపు ఆడుకోలే, నాకు బాగానే ఉండిద్దిలే అని అని చెప్పి ఇంకా కూర్చొని ఆడుతూ ఉన్నాడు. చూడండి, మొహం ఇంతది అయిపోయింది, పీక్కిపోయింది మొత్తం. ఒక రెండు రోజులు కనుక అన్నం సరిగ్గా తినలేదంటే ఇట్లాగైపోతాడు. బాగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి నాలుగు పూట్ల తిన్నాడంటే బాగా దిట్టంగా ఉంటాడు. లేదనుకోండి ఇట్టా మొహం చూడండి ఎట్టా ఉందో, సన్నంగా అట్టాగా ఉంటుంది. ఫుడ్ తినండి సరిగా. ఎందుకన్నా కానీ ఇవాళ కొంచెం డల్గా ఉన్నాడు. ఏంటో దగ్గరికి వచ్చి కూర్చొని ఇంక నా దగ్గరే ఉన్నాడు ఎందుకన్నా మరి. ఇంకా సరేలే అని చెప్పి నేను కూడా దగ్గర కూర్చోబెట్టుకొని కాసేపు వాడితో టైం స్పెండ్ చేశాను అనమాట. దగ్గర కూర్చొని తల మీద నమురుతా అట్లా ఆడిస్తూ ఉంటే కామ్గా ఉంటాడు. అప్పుడప్పుడు అట్లా చేస్తుంటాడు అనమాట. ఇంకా ఇదేనండి ఈ రోజుకి వీడియో అయితే. మా వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.